చాలాసార్లు విన్నారు, తప్పిపోయిన కుమారుడు తన తండ్రితో గొడవాడుకొని తన ఆస్తిని పట్టుకొని బయటికి వెళ్ళిపోయి దుర్వ్యాపారం చేసి తనకున్న సమస్తము కోల్పోయి తినడానికి ఏమి లేక తినకి పందులు మేపుకునే పనికి జాయిన్ అయ్యి అక్కడ ఆకలేసాడికి అట్లీస్ట్ పందులు తినే పట్టుతో ఆకలితో కడుపు నింపుకుందాం అనుకుని వెళ్ళి కడుపు నింపుకోవడానికి పందులు తినే పొట్టు కూడా లేకుండా అన్ని బాధలు పడ్డాడు కదా. ఆ స్థానంలో మీరు పేరు పెట్టుకుంటే మీకు అర్థమవుతుంది మన స్థితి ఏంటి, మనం ఎన్ని తప్పులు చేస్తున్నాం, ఎన్ని పాపాలు చేస్తున్నాం, ఎన్నిసార్లు ఆయనకి ఇబ్బంది కలగజేస్తున్నాం, ఎన్నిసార్లు ఇబ్బంది కలగజేస్తున్నాం, స్టిల్ ఆయన మనల్ని ఎందుకు ప్రేమిస్తున్నాడు అని. అంత మంచి మాట ఉంటుందండి. వీడట ఒక పెద్ద ప్లాన్ వేస్తున్నాడట. తండ్రి, నేను నీకును పరలోకానికి విరోధంగా పాపం చేశాను కాబట్టి నీ కుమారును అనిపించుకుంటూ నాకు యోగ్యత లేదు కాబట్టి నీ ఇంట ఒక పనివారిగా ఉండటానికి నాకు అవకాశం ఈ తండ్రి అని నేను నా తండ్రితో చెప్తాను అనుకున్నాడు. మీరు చదివితే అందులో అని. కానీ తండ్రి ఆ గోలంతా వినలే. వీడు దూరంగా ఉండగానే తండ్రి పరుగు పరుగును వచ్చి వాడిని కౌగిలించుకొని వాడిని పట్టుకొని వాడి మెడ మీద ముద్దు పెట్టి, నా కుమారుడు తప్పిపోయి దొరికాడు, ఇంట్లో విందు చేయండి రా, బిర్యానీ తినరా అన్నాడు. అది తండ్రి ప్రేమ.